పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం, అసెంబ్లీ గేటు కూడా టచ్ చేయలేడు, మేము అడ్డుకుంటాం అన్న వాళ్ళు ఎవరైనా సరే దమ్ముంటే వచ్చి ఆపుకోవచ్చు. అసెంబ్లీ గేటు కాదు, ఆయన పార్లమెంట్లో స్పీచ్ ఇచ్చారు, ఆయన గెలిచిన రిజల్ట్ రోజే. అలాంటి వ్యక్తి ఆయన, అది ఆయన స్టామినా, అది ఆయన గొప్పతనం, అది ఆయన నిజాయితీ, నిబద్ధత. అలాంటి వ్యక్తిని అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టు మాటలు అన్నారు, అసెంబ్లీ గేటు తాకనివ్వం అన్నారు. ఈరోజు మీరు మీ ఇంటి ముందు ఉన్న గేటు కూడా తాకలేని పరిస్థితి, అంత భయపడుతున్నారు. మీ ఇంటి ముందున్న మీ గేటు మీరు దాటి బయటికి రాలేని పరిస్థితి. కొంతమంది అయితే విదేశాలకు, కొంతమంది అయితే పక్క రాష్ట్రాలకు పారిపోయి తలదాచుకున్నారు. అది మీ బ్రతుకు, అది మీ స్థాయి, అది మీ స్టామినా. ఏదో బిస్కెట్లు వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు బావు బావు అని పవన్ కళ్యాణ్ గారి మీద మొలగడం, పవన్ కళ్యాణ్ గారిని తిట్టించడానికి కాపు కులస్తులు ముందుకు తీసుకొచ్చి, పవన్ కళ్యాణ్ గారు ఒక కాపు కులస్తుడని కాపు కులాలను ముందుకు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమంటే తిట్టడం, గడ్డి తినమంటే తినడం, ఉస్కో అంటే డిస్కో అనడం. ఈ వైసీపీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ఐదు సంవత్సరాలు చూసి విసుగు చెందిపోయాం మనం. అసెంబ్లీలో ఏ ఒక్క రోజైనా ప్రజా సమస్యల మీద చర్చించారా అంటే జీరో, శూన్యం. అదే పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళ గురించో, లేకపోతే భార్య పెళ్ళాలని మాట్లాడడమో, లేకపోతే ఆయన ప్యాకేజ్ తీసేసుకున్నారనో, లేకపోతే దత్తపుత్రుడనో అసత్యాలు మాట్లాడమంటే మటుకి ప్రతి అసెంబ్లీ సెషన్లో కూడా పవన్ కళ్యాణ్ నామస్మరణ లేనిదే జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు గడవలేదు. ప్రతి మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేతిని చెప్పుకోకుండా పవన్ కళ్యాణ్ గారి పెళ్లిళ్ళు, భార్య పెళ్ళాలని చెప్పి కార్లు మార్చినట్టు మారుస్తాడని, లేకపోతే వ్యక్తిగత జీవన జీవితాన్ని విమర్శించడం, కొంతమంది సినిమా సెలబ్రిటీలను లేకపోతే సినిమా కమిడియన్స్ను తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద, ఆయన కూతుర్ల మీద కూడా అబ్బం శుభం తెలియని, అన్యం పుణ్యం తెలియని, రాజకీయాల్లో లేని వ్యక్తుల గురించి మాట్లాడడం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి లేదా చెల్లి లేకపోతే తండ్రి వీళ్ళందరూ ప్రత్యక్షంగా రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళ గురించి ఎవరన్నా మాట్లాడినా హక్కు ఉంది మాట్లాడడానికి, వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి. పవన్ కళ్యాణ్ గారి కూతుర్లు కానీ, వాళ్ళ బా ఆయన భార్యలు కానీ, లేకపోతే ఇంకెవరైనా సరే రాజకీయాల్లో ఉన్నారా ఫ్యామిలీల గురించి మాట్లాడడానికి? ఇవన్నీ మేము అనుకున్నాం, ఐదు సంవత్సరాలు పడ్డాం, భరించాం, సహించాం. టైం వచ్చింది, దేవుడు రాశాడు, ఆ రాత ప్రకారం నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీకృష్ణ జన్మస్థలం అంటే మళ్ళీ జైలుకి వెళ్ళే ఈడీ కేసులు మళ్ళీ బయటకు తీస్తున్నారు, రోజువారీ విచారణ జరుగుద్ది, మళ్ళీ పంపిస్తారు. సో నేను చెప్పేది ఒకటి, అసెంబ్లీ గేటు మేము తాకనివ్వం అన్న వాళ్ళు ఈరోజు అసెంబ్లీ గేటు తాకడానికి కూడా లేదు. కనీసం ప్రతిపక్ష హోదా పద్దెనిమిది సీట్లు కూడా లేకుండా పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలంటే ఆలోచించుకోండి. అది మీ స్థాయి, అది మీ పరిపాలన. ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు మౌనంగా ఉన్నారు, సైలెంట్ ఓటింగ్ వేశారు, చరమ గీతం పాడారు జగన్మోహన్ రెడ్డికి. రాబోయే రోజుల్లో మరింత పరిపాలన చూస్తాం. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ పోలవరం కంప్లీట్ అవుద్ది, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కంప్లీట్ అవుద్ది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏదైతే విజయవాడ కానీ, వైజాగ్ కానీ, సీమ ప్రాంతాలు కానీ ఏ విధంగా డెవలప్ చేస్తే ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఏ విధంగా రెవెన్యూ సోర్స్ పెరుగుద్ది, ఏ విధంగా రాష్ట్రానికి ఇన్కమ్ సోర్స్ పెరుగుద్ది అనేది ప్రజలకు అందరికీ తెలుసు. ఆ ప్రజలకి తెలిసిన వాటినే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేసి చూపిస్తారు. ఉద్యోగ అవకాశాలు పెరిగితే యువతకి నిరు- నిరుద్యోగం తగ్గుద్ది, రాష్ట్రానికి IT కంపెనీలు, పరిశ్రమలు వస్తాయి, రాష్ట్రం బ్రహ్మాండంగా డెవలప్ అవుద్ది. ఇలాంటి నాయకులే కదా మనం కావాల్సింది, ఇలాంటి నాయకులే కదా మన పిల్లల భవిష్యత్తుకి కావాల్సింది అని ప్రజలందరూ కూడా అనుకునేలాగా ఈ ఐదు సంవత్సరాలు చేసి చూపిస్తారు. ఆ నమ్మకం అయితే ప్రజల్లోనే కాదు, మాలాంటి వాళ్ళలో కూడా ఉంది. జై జనసేన, జై హింద్, జై జనసేన అనేసి.